గత 25వ తారీఖు నుంచి కూడా మార్కెట్ యార్డ్లో ఉల్లిగడ్డ ధర పడిపోయింది. అటు ఇటు మనకి తెలంగాణలో హైదరాబాద్ మార్కెట్, తాడేపల్లిగూడెం మార్కెట్లో కూడా డౌన్ అయిపోయినందుకు మన కర్నూలు మార్కెట్ యార్డ్కి ఎక్కువ అరైవల్ వస్తున్నందువల్ల 25వ తారీఖు ఆగస్టు నుంచి కూడా కొనుగోలు చేసి రైతు బజార్లకు పంపించడం జరుగుతుంది. 31వ తారీఖు నుంచి సీఎం గారు 1200 అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా మార్కెట్ ద్వారా 1200కే అంతా కూడా సరుకును కొనుగోలు చేశాము. బట్ అయితే ఈ రోజు ఈ డిఫరెన్స్ అమౌంట్ చేయడానికి మెయిన్ కారణం 4 రోజుల నుంచి కొన్న మార్కెట్ స్టాక్ ని ఎక్కడికి లిఫ్ట్ చేయడానికి కానీ ఎవరికి సేల్ చేయడానికి పాసిబిలిటీ లేనందువల్ల మరియు రైతుకి వెంటనే కొంత డబ్బు వస్తుందనే కారణంతో వ్యాపారస్తుల ద్వారా కొన్న ఎంతైతే కొంటారో ఆ డిఫరెన్స్ అమౌంట్ 12 రూపాయలది డిఫరెన్స్ అమౌంట్ రైతు అకౌంట్కే జమ చేసే విధంగా ఈ రోజు మనకి మొత్తం 36,000 బస్తాలు అంటే దగ్గర దగ్గర 16,000 క్వింటాళ్ళు మార్కెట్ యార్డ్కి వచ్చింది.
ఒకటమ్మా,
అంటే వారం రోజుల్లో వచ్చేది ఒకే రోజు మార్కెట్ యార్డ్కి సరుకు రావడం జరిగింది. ఇప్పుడు వరకు కూడా 8,000 క్వింటాల వరకు టెండర్ అయిపోయింది. అంటే ఒకటి 4, ఒకటి 40, ఒకటి 4, 5 ఆ విధంగా పోవడం జరిగింది. డిఫరెన్స్ అమౌంట్ ఎంతైతే ఉంటుందో ఆ డిఫరెన్స్ అమౌంట్ రైతు అకౌంట్కే వస్తుంది. ఈ రోజు కొనుగోలు చేసింది మాత్రమే ట్రేడర్ ఇస్తాడు, మిగతా అమౌంట్ అంతా కూడా రైతు అకౌంట్కి వస్తుంది. పెండింగ్ ఏది లేకుండా రేపు ఆదివారం అయినా కూడా.
ఒకటి మేము చెప్పేది ఏమంటే, మీరు ఇప్పుడు కాదు, మీరు మాకు డబ్బులు మేడం అట్లా కాదమ్మా సెక్రటరీ గారు, ఇప్పుడే డబ్బులు రైతులకు ఇప్పుడు డబ్బులు అవసరం లేదు. మీరు ఇంకొక 15 రోజులకు అకౌంట్లో వేయండి. 15 ఇప్పుడే మీరు కొన్నే సరుకు రైతు బజార్లలో అమ్మలేదు, మార్కెట్ దగ్గర డబ్బులు లేదంటున్నారు. మాకు రైతులకు ఇప్పుడే డబ్బులు అవసరం లేదు. ఇంకొక 15 రోజులకు మీరు అకౌంట్లో వేయండి. ఇప్పుడు కొనండి, 15 రోజులకు అకౌంట్లో వేయండి.
మేడం, మా రిక్వెస్ట్ ఒకటే మేడం. మేడం,
మొత్తం యార్డుకు వచ్చిన సరుకు అంతా కొనుగోలు చేసేస్తామండి. అర్థమైంది కదా?
వాస్తవమా మేడం?
వినండి వినండి, యార్డుకు వచ్చిన సరుకు మొత్తం కొనుగోలు చేయిస్తాం, లేకపోతే మేము కొనుగోలు చేసేస్తాం. అర్థమైంది కదా? ట్రేడర్స్ చేత కొనుగోలు చేయిస్తాం, లేకపోతే ప్రభుత్వం కొనుగోలు చేసేస్తుంది. అండ్ 1200 పర్ క్వింటాల్ డబ్బులు ఏదైతే ఉందో అది తప్పకుండా జమ అవుతుంది, ప్రతి రైతుకి జమ అవుతుంది. ఈ రోజు ట్రేడర్ కొంటే 600 కొన్నా 700 కొన్నా ఆ డబ్బులు ఇమ్మీడియట్ గా పడిపోతాయి. బ్యాలెన్స్ వినాలమ్మా, వినాలి వినాలి. బ్యాలెన్స్ 500 600 అమౌంట్ ఎంత మిగులుతుందో ప్రభుత్వం జమ చేస్తుంది. మార్కెట్ కొంటే మొత్తం 1200 జమ చేయడానికి సమయం పడుతుంది. ఈ రోజు పరిస్థితి అది కాదు. ట్రేడర్ ఇమ్మీడియట్ గా 600 700 జమ చేసేస్తే మార్కెట్ అనేది ఇలాగే నడుస్తుంది. అర్థమైందా? అంతా గవర్నమెంటే బిజినెస్ చేసే పరిస్థితి ఎప్పుడూ ఉండదు. ట్రేడర్స్ చేత మనం వ్యాపారం చేయించాల్సిందే.
నువ్వు గవర్నమెంట్ చేయలేదు, నువ్వు మందు సంచులు తగ్గి.